ఇదో, ఇదో, ఇక్కడ ఉన్నది చిన్నది. నువ్వు పట్టేరా. పడుకున్నది. చిన్నది. పర్లేదు.
కరతలేదా?
కరవాయి రాత్రిలో.
యూట్యూబ్ ఛానల్ చెయ్యి. ఇలా పట్టాలని.
నోరు చేయకుండా.
చెయ్యటనా?
భలే పట్టిట్ట పట్టి.
నాకు భయం అంటే నువ్వు చెయ్యి. చంపేస్తా నేను కూడా. నీ అమ్మ వదలను. కరిచేసిందిరా. కరిచేసింది. కరిచేసిందిరా.
ఈ పీట పట్టుకోవడం, ఈ పీట పట్టుకోవడం.
లే నాకు.
ఇది కరుతుందట ఇది. ఈ పీట పట్టు, ఈ పీట పట్టు.
నేను రెండు పీటలు. చిన్నదే బొమ్మ అయిపోయి నేను దాన్ని పడేసిరామో నేను.
బొక్కులు ఆడతాను. ఆవిడ బాగున్నది మన. నీళ్ళు పోయి, నీళ్ళు పోయి.
ఎక్కువ నీళ్ళు పోయి, తక్కువ పోయి. చెప్పుకి ఏ పారుతుంది ఒక ఐదు.
నిజం రా.
ఏ మందు, మందు వేసి ఉంటే.
మొన్న ఇక్కడ దాకా వస్తుంది, బాగా పీతలు పడుతుంది. ఇక్కడ దాకా.
ఇక్కడ దాకా వచ్చాం. ఇలాగ వచ్చి అలా. అలాగేమో దారి. హాయ్ ఫ్రెండ్స్, మేమైతే నైట్ పీతల వేటకి వెళ్ళి చాలా పీతలు పట్టాము. చూడండి ఎన్ని పీతలు పట్టామో. వినయ్ అయితే ఒకటి ఒకటి గెమ్ములవి ఎరుస్తున్నాడు. చాలా పీతలు దొరికాయండి నైటు పీతల వేటకి వెళ్తే. చూస్తున్నారు కదా ఎన్ని పీతలో. చూడండి ఫ్రెండ్స్, ఎన్ని పీతలో, బకెట్ బకెట్లే పట్టొచ్చు అనమాట వర్షం పడేటప్పుడు పీతల వేటకి వెళ్తే. చూస్తున్నారు కదా, ఇవైతే రెడీ ఉన్నాయి కరవడానికి.
సరేనా ఫ్రెండ్స్, మా వీడియో కనుక నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్, ప్లీజ్ ఫ్రెండ్స్. చూస్తున్నారు కదా, ఇవైతే పరుగులు తీస్తున్నాయి అనమాట. బయటికి తీయగానే పరుగో పరుగో. నైట్ అయితే పీతల వేటకి వెళ్ళి మార్నింగ్ అయితే ఇలాగా చూడండి ఎంత పవర్ఫుల్ ఈ పీత, నాటు పీతలు లాంటివి కదా, అందుకని. చూస్తారు కదా మా వీడియో అయితే. వీడియో నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి ఫ్రెండ్స్. Bye friends.